నా పేరే లడ్డా. జెమినీ కంటే పెద్ద రౌడీని అంటూ కళాభవన్ మణి చేసిన యాక్టింగును తెలుగు ప్రజలు అస్సలు మర్చిపోలేరు. అసలు జెమినీ సినిమా గురించి మాట్లాడటం మొదలుపెడితే లడ్డా పాత్ర గురించే మాట్లాడతారు. అంతలా యాక్ట్ చేశాడు అనేకంటే జీవించేశాడు అని చెప్పటం బెటరేమో. అన్ని ఇండస్ట్రీలలో కలిపి దాదాపు 300 సినిమాలలో యాక్ట్ చేశాడు కళాభవన్ మణి. సింగర్గా, యాక్టర్గా పాపులరైన ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడా? ఆ వ్యసనం కారణంగానే మణి కెరియర్ దిగజారిందా? ఆమెతో అక్రమ సంబంధమే మణి ప్రాణాలు తీసిందా? Watch the story. Kalabhavan Mani కేరళలోని చలకుడిలో జనవరి 1, 1971లో పేద కుటుంబంలో పుట్టాడు. తల్లి, తండ్రి కూలీనాలీ చేసుకుని కుటుంబాన్ని పోషించేవారు. కళాభవన్ మణి అసలు పేరు రామన్ మణి. చిన్నప్పటినుంచి కడు పేదరికం అనుభవించిన మణి ఎలాగైనా డబ్బులు సంపాదించి తిండికి లోటు లేకుండా ఉండేలా బతకాలని కలలు కన్నాడు. అలా అవ్వాలంటే దానికి చదువు ఒక్కటే మార్గమని ఇంట్లో చెప్పారు. దీంతో స్కూలుకి వెళ్ళటం మొదలుపెట్టిన మనీకి సడన్గా ఓ రోజు స్కూల్లో నాటకాలు వేయటాన్ని చూశాడు. అలా నాటకాలపైనా, నటనపైనా చిన్నప్పుడే ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. అప్పటినుంచి స్కూల్లో ఏ కల్చరల్ ప్రోగ్రాం జరిగినా మనీనే ముందుండేవాడు. క్రమంగా చదువుపై ఇంట్రెస్టు తగ్గి నటనపై ఆసక్తి పెరిగింది. దీంతో చదువు అటకెక్కేసింది. ఇక స్థానికంగా ఉండే కళాభవన్ నాటక సంస్థ ద్వారా మిమిక్రీ ఆర్టిస్టుగా కెరీర్ స్టార్ట్ చేశాడు మణి. కళాభవన్ రంగస్థలం టీములో యాక్ట్ చేసి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు మణి. ఈ టైంలోనే ఆయన పేరు కళాభవన్ మణిగా మారింది. అప్పట్లో నాటకాలు వేస్తున్నా డబ్బులు పెద్దగా రాకపోవటంతో ఆటో డ్రైవరుగా పనిచేయటం మొదలుపెట్టాడు మణి. అలా ఓ రోజు ఆటో డ్రైవ్ చేస్తుండగా సినిమాల గురించి ప్రయాణీకులు ఎక్కువగా మాట్లాడుకుంటుండటంతో ఫ్యూచర్ సినిమాలే అని అర్థం చేసుకున్న ఆయన తన నాటకాల ఫోటోలు పట్టుకొని సినిమా ఆఫీసుల చుట్టూ తిరగటం మొదలుపెట్టాడు. ఎంతోమందిని కలిసి ఒక్క ఛాన్స్ అంటూ అడిగేవాడు. అందులో నీలో మంచి నటుడు ఉన్నాడయ్యా అని అనేవారే తప్పితే ఛాన్సులు మాత్రం ఇచ్చేవారు కాదు. దీంతో మళ్ళీ ఆటో డ్రైవరుగా చేసుకుంటూ నాటకాలు వేసుకుందామని అనుకున్నాడు. అంతలో అక్షరం మూవీలో అవకాశం ఉంది. యాక్ట్ చేస్తావా అని అడిగారు. దీంతో ఎగిరి గంతేసుకుంటూ ఓకే చెప్పాడు. అయితే అది పెద్దగా ప్రాధాన్యత లేని పాత్ర. ఆటో డ్రైవరుగా కనిపించే చిన్న పాత్ర. అయినా సరే ఫస్ట్ టైం స్క్రీనుపై కనిపిస్తానని సంబరపడ్డాడు మణి. అయితే ఆ సెట్లో అందరితో పరిచయం చేసుకున్న మణి అందరితో చాలా బాగా ఉండేవాడు. దీంతో అవకాశాలు రావటం మొదలయ్యాయి. అలా మలయాళంలో 200కు పైగా సినిమాలలో యాక్ట్ చేశాడు. జెమినీ మూవీతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. అందులో మణి యాక్టింగ్ ముందు మిగిలిన అందరూ తేలిపోయినట్టు కనిపించారు. ఆ సినిమా పెద్దగా ఆడకపోయినప్పటికీ మణి యాక్టింగుతో వరుస ఆఫర్లు తన్నుకుంటూ వచ్చాయి. ఓ పక్క విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తూనే మరోపక్క కమెడియన్గా చేస్తూ రంగస్థల నటుడిగానూ మంచి పేరు సంపాదించాడు. అంతేకాకుండా మలయాళ సినిమాల్లో హీరోగా కూడా యాక్ట్ చేశారు. తమిళ సినిమాల్లో కూడా యాక్ట్ చేసి మంచి పేరు సంపాదించారు మణి. ఇక వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే 2000 సెప్టెంబర్ 22లో వెటర్నరీ డాక్టర్ నిమ్మీని పెళ్లి చేసుకున్నారు. వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా శ్రీలక్ష్మి అనే కుమార్తె పుట్టింది. ఎక్కువ శాతం విలన్గా యాక్ట్ చేసిన మణి నిజ జీవితంలో మంచి మనసున్న వ్యక్తి. ప్రతిరోజూ దాదాపు 20 మందికి సాయం చేసేవాడు మణి. తనకు హెల్పర్గా ఉండే వ్యక్తికి లివర్ ఫెయిలవటంతో ఆపరేషన్ చేయించేందుకు 10 లక్షలు ఖర్చు చేశారు మణి. అంతా బాగానే ఉన్నా మణి మద్యానికి బానిసగా మారారు. డైలీ 12 నుంచి 13 సీసాల బీర్లు తాగేసేవారు. దీంతో లివర్ బాగా డ్యామేజ్ అయింది. ఓ రోజు సినిమా సెట్లో ఉండగా కళ్ళు తిరిగి పడిపోవటంతో హాస్పిటల్కు తీసుకుని వెళ్తే లివర్ ఫుల్గా డ్యామేజ్ అయిందని, అస్సలు మద్యం ముట్టుకోకూడదని డాక్టర్లు చెప్పేశారు. కానీ లివర్ పాడైపోయిందన్న డిప్రెషన్లో మరింతగా మద్యం తాగటం మొదలుపెట్టారు. నటుడిగా మంచి పేరు సంపాదించుకున్న కళాభవన్ మణి 2016 మార్చి 3న తన గదిలో రక్తం వాంతి చేసుకుని కింద పడిపోయాడు. దీంతో వెంటనే అతడిని ఆస్పత్రికి తీసుకువెళ్లగా అప్పటికే అతడు మరణించినట్టు వైద్యులు ప్రకటించారు. అయితే ఆయన శరీరంలో విషపూరితమైన క్రిమిసంహారక మందులున్నట్టు పోస్టుమార్టం నివేదికలో తేలటంతో ఆయనది సహజ మరణం కాదనే అనుమానాలు మొదలయ్యాయి. మణి రిపోర్ట్స్ని కోచిలోని రీజనల్ కెమికల్ ఎగ్జామినర్ లాబొరేటరీకి పంపగా వాటికి సంబంధించిన నివేదికను వైద్యులు విడుదల చేశారు. ఆయన స్వాబులో chlorpyrifos, methyl, ethyl alcohol లాంటి అత్యంత ప్రమాదకరమైన క్రిమిసంహారక మందులు లభ్యమయ్యాయని వైద్య నిపుణుడు కె. మురళీధరన్ నాయర్ పీటీఐకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే మణి సూసైడ్ చేసుకునేంత పిరికివాడు కాదని, చాలా స్ట్రాంగ్ వ్యక్తి అని మణి మేకప్ మ్యాన్ చెప్పాడు. ఇడుక్కికి చెందిన ఓ లేడీ డాక్టర్తో మనీకి అక్రమ సంబంధం ఉందని, దానివల్లే ఆయన భార్యతో గొడవలు వచ్చాయని, అందుకే మనీని అతడిని వదిలేసి వెళ్ళిపోయిందని మణి సన్నిహితులు చెప్పారు. అయితే మనీకి లివర్ డ్యామేజ్ అయిన విషయం నిమ్మీకి తెలీదని, అందుకే ఆ కష్ట సమయంలో అతడిని వదిలి వెళ్ళిపోయిందని ఇన్వెస్టిగేషన్లో తేలింది. కేవలం మద్యం, లేడీ డాక్టర్తో అక్రమ సంబంధం కారణంగానే కెరియర్ మొత్తం స్పాయిలైందని చెబుతారు ఆయన అభిమానులు. జెమినీ, ఆయుధం, అర్జున్, నరసింహుడు, నగరం ఇలా పలు సినిమాలతో టాలీవుడ్ ప్రేక్షకులను అలరించాడు. తెలుగు, మలయాళంలోనే కాదు తమిళ, కన్నడ భాషల్లోనూ సినిమాలు చేశాడు. ప్లేబ్యాక్ సింగర్గానూ తన టాలెంట్ చూపించాడు. మలయాళ చిత్ర పరిశ్రమలోనే తొలిసారి జాతీయ అవార్డు అందుకున్న నటుడిగా సత్తా చాటాడు మణి. అయితే మణి పెళ్లికి సినీ ఇండస్ట్రీ నుంచి సురేష్ గోపి తప్ప ఇంకెవరూ వెళ్ళలేదు. దీంతో సురేష్ గోపిని హత్తుకొని ఏడ్చేశాడట మణి. ఈ విషయాన్ని స్వయంగా సురేష్ గోపి చెప్పారు. అతని మరణం సినీ ఇండస్ట్రీకి పెద్ద లోటే అని, ఆయన స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరని చెప్పారు. మరి మణి గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ చేయండి.